మీరు ఆల్కహాల్ ఏమైనా తీసుకుంటారా?
కొంచెం రెగ్యులర్గానే తీసుకుంటాను డాక్టర్.
అందుకే మీ రిపోర్ట్స్లో అన్ని ప్రాబ్లమ్సే కనపడుతున్నాయి. మీరు మందు మానేయాలండి త్వరగా.
ద్రాక్ష పండు తినచ్చా డాక్టర్?
బ్రహ్మాండంగా తినొచ్చయ్యా.
మరి బెల్లం సార్?
బేషుగ్గా తినొచ్చు.
డ్రై ఫ్రూట్స్ కూడా తినచ్చు కదా డాక్టర్?
అలాంటి ఆరోగ్యకరమైనవన్నీ తినొచ్చు.
వాటర్ కూడా తీసుకోవచ్చు కదా డాక్టర్?
నీళ్ళు ఎవరైనా తాగొద్దని చెప్తారా? నీళ్ళు ఎన్ని తాగినా మంచిదే, నీళ్ళు తాగమనే చెప్తారు
కదా. వాటన్నిటిని విడివిడిగా తిని తాగితే రాని ప్రాబ్లము వాటన్నిటిని కలిపి తయారు చేసిన మందు తాగితే వస్తుందా డాక్టర్? మీరే చెప్పండి డాక్టర్.
ఆహా, ఇప్పుడు ఎత్తైన బిల్డింగ్ మీద నుంచి కిందన్న నీ మీదకి నేను మట్టి విసిరాను అనుకో, నీ మీద పడుతుందా?
భలేవారే డాక్టర్, అంత హైట్ నుంచి మట్టి విసిరితే నా మీద పడుతుందా డాక్టర్? గాల్లో కలిసిపోతుంది కదా డాక్టర్.
అదే ఆ బిల్డింగ్ మీద నుంచి నీ మీద నీళ్ళే పోసాను అనుకో, నీ మీద పడతాయా మరి?
నీళ్ళు పోసినా కూడా అంతే కదా డాక్టర్.
మట్టి నీళ్లు కలిపి తయారు చేసిన ఇటుక విసిరాను అనుకో, ఆ?
అర్థమైంది డాక్టర్, మందు మానేస్తాను రేపటి నుంచి.